Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో ఘనంగా స్వామి వివేకానంద జయంతి వేడుకలు. కర్నూలు నగరంలోని టీడీపీ నాయకులు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ క్యాలెండర్ ఆవిష్కరణ. వరంగల్ హెడ్ పోస్ట్ ఆఫీస్ సెంటర్లో రైతు కార్మిక సంఘాలు భారీ రాస్తారోకో. ములుగు జిల్లా గట్టమ్మ ఆలయం నుంచి మేడారం వరకు జర్నలిస్టుల ప్రజా పోరు యాత్ర. దేవరుప్పల మండలం C M cup to torch rally. ఇక వివరాల్లోకి వెళ్తే, విజయవాడ లెనిన్ సెంటర్లో ఆదివారం సూపర్ స్టార్ విగ్రహాన్ని ఆవిష్కరించిన ఆయన మనవడు జయకృష్ణ. కర్నూలు జిల్లా ఓర్వకల్లుకు యాభై వేల కోట్ల పెట్టుబడులు తీసుకొస్తామని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. సుంకేసుల రోడ్డులో జరిగిన వాసవి ప్రీమియర్ లీగ్ నైన్ ముగింపు కార్యక్రమంలో పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కర్నూలు అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నట్లు చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి క్రీడా పోటీలు నిర్వహించాలని నిర్వాహకులను ఆయన సూచించారు.
కర్నూలు నగరంలోనే హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తున్నట్లు రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ వెల్లడించారు. నరసింహారెడ్డి నగర్లో జరిగిన అడ్వకేట్ల సంక్రాంతి వేడుకల్లో పాల్గొని ఆయన ఈ విషయం తెలిపారు. హైకోర్టు బెంచ్తో పాటు కలెక్టరేట్ భవనం కూడా నిర్మిస్తామని చెప్పారు. తిరుమల పవిత్రతను దెబ్బతీసే ప్రయత్నాలపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని మంత్రి స్పష్టం చేశారు. హైదరాబాద్ నగర ప్రజలకు సిపి సజ్జనార్ కీలక సూచనలు చేశారు. సంక్రాంతికి సొంతిళ్లకు వెళ్లేవారు ఇంటి భద్రత మరువద్దని చెప్పారు. పండగ వేళ దొంగల కన్ను తాళం వేసిన ఇళ్లపైనే ఉంటుంది. నగదు, ఆభరణాలు బ్యాంకు లాకర్లు దాచుకోండి. సోషల్ మీడియాలో ట్రావెల్ అప్డేట్స్ పెట్టకండి. స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వండి. అనుమానం వస్తే డయల్ హండ్రెడ్కి కాల్ చేయండి. మీ భద్రతే మా బాధ్యత. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అని తెలిపారు.
జరిగిన నేరాలు ఏమున్నావు అవి కూడా విశ్లేషించి ఆఫీసర్స్ అందరితో కూడా మనము మాట్లాడడం జరిగింది. అందరితో కూడా వీడియో కాన్ఫరెన్స్ చేయడం జరిగింది. సో మనము ఈ టైంలో మనము స్పెషల్ మనం రెగ్యులర్ బీట్స్ నడుస్తూనే ఉంటాం. స్పెషల్ బీట్స్ కూడా మనం వేయడం జరిగింది. ఎక్కడెక్కడ హాట్ స్పాట్స్ ఉన్నాం, లాస్ట్ టైం ఎక్కడెక్కడ క్రైమ్ జరిగింది, ఎక్కడెక్కడ నుంచి వచ్చే అవకాశం ఉంది, ముఖ్యంగా మన బస్ బస్ స్టేషన్స్ కావచ్చు, రైల్వే స్టేషన్స్ కావచ్చు, హోటల్స్ కావచ్చు, లాడ్జెస్ కావచ్చు, అవి చెక్ చేస్తూ మనము ఈ యొక్క సంక్రాంతి టైంలో మనము మా యొక్క ప్రివెంటివ్ మెజర్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అట్లానే ప్రజలు కూడా వాళ్ళ దగ్గర ఉన్న బంగారం కావచ్చు, వాల్యుబుల్ వస్తువులు కావచ్చు, వాళ్ళు అక్కడ ఇంట్లో పెట్టకుండా లాకర్ ఫెసిలిటీ యూజ్ చేసుకోవాలి. అట్లానే చాలా మంది ఏదో నేను ఊరికి వెళ్తున్నాను, పక్క వాళ్ళకి ఇంటికి కీ ఇస్తాను, లేదంటే షూలో పెట్టిపోతాను, లేదంటే ఆ విండో కింద పెట్టిపోతాను. వాళ్ళు కూడా అర్థమైంది ఒక మానసిక మన పరిస్థితి, ఎక్కడెక్కడ పెడతాను, ఆ షూస్ లో పెడతాను, కింద ఏదో లేదా చెప్పల స్టాండ్ లో పెడతాను. అలాంటిది మనము పెట్టకుండా మీ కీ పెడితే మళ్ళీ ఎవరికో ఇచ్చిపోంటారు అని ఒక డూప్లికేట్ కీ చేసుకుంటారు, ఓ రోజు వచ్చి మీకు చేస్తారు. మీ యొక్క కీని కూడా ఎవరు కూడా ఇవ్వద్దు. It should be unique unique key. మీ యొక్క యూనిక్ కీ మీ దగ్గర పెట్టుకోవాలి. అట్లానే మనం కూడా ఈ యొక్క స్పెషల్ బీట్స్, స్పెషల్ ప్యాటర్న్స్ మనం కూడా మన ఆఫీసర్స్ కూడా ఎక్స్ట్రా వెహికల్స్ కూడా యూజ్ చేసుకుని ఈ యొక్క ప్రివెంటివ్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ప్రజలు కూడా చైతన్యవంతాయి వాళ్ళు వాళ్ళు తగిన జాగ్రత్త తీసుకోవాలని చెప్పి నేను హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ ఆఫీసర్స్ తరపు నుంచి అందరు కూడా కోరుతున్నాను.
ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ దేవాలయానికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు పలువురు మంత్రులు హెలికాప్టర్లో చేరుకున్నారు. అనంతరం హరిత హోటల్లో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. తదుపరి మీడియాతో మాట్లాడిన భట్టి విక్రమార్క జాతర ఏర్పాట్లను సమీక్షించి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యేలు, కలెక్టర్, ఎస్పీతో పాటు జిల్లా అధికారులు పాల్గొన్నారు.
కొంచెం వెనక జరగండి అబ్బా, కొంచెం వెనక జరగండి, వెనక జరగండి, వెనక జరగండి, కొంచెం వెనక జరగండి.
చెప్పులున్నాయి.
అన్న అన్న కొంచెం ఫోన్ పక్కకు పెట్టండి. తీసిన తర్వాత పక్కకు వెళ్ళిపోవాలి.
దా దా వెనకరా. భయ భయ భయ.
శుభాకాంక్షలు. అట్లాగే మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు మీ ద్వారా తెలియజేస్తున్నాను. దాంతోపాటు సరే ఇక్కడ గత కొన్ని నెలలుగా మీరు కూడా అందులో భాగస్వాములై పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మీరు అంతా సహకరిస్తూ ఉన్నారు. మీ అందరు కూడా ఇది కేవలం ఒక జాతరగానే తెలంగాణ ప్రజలపైన అందరిపైన ఉండేటట్టుగా
కట్ ఆఫ్ డేట్ ఏమైనా పెట్టారా? జాతరకి ఈ టైంలో పని అయిపోవాలని, అయిపోయినా కాకుండా.
విశాఖ సంక్రాంతి పండుగ వేళ ప్రైవేట్ ట్రావెల్స్ అడ్డగోలు దోపిడీ. ఆగనంపూడి టోల్గేట్ వద్ద ప్రైవేట్ బస్సులపై రవాణా శాఖ అధికారులు దాడులు. ఇరవై ఐదు ప్రైవేట్ బస్సులు తనిఖీ చేయగా నిబంధనలు పాటించనందుకు మూడు బస్సులపై కేసు నమోదు.
అంటే ఆఫ్లైన్ పర్మిషన్ ఉంది, ఆన్లైన్ లేదు. ఆఫ్లైన్ పర్మిషన్ పెట్టారు కాబట్టి.
అంటే ఆఫ్లైన్ సొల్యూషన్ ఉంది, అది ఆన్లైన్ లేదు. ముందు ఆన్లైన్ సొల్యూషన్ ఆఫ్లైన్ సొల్యూషన్ పెట్టారు కాబట్టి.
రంపచోడవరం ఓఎస్డీ పంకజ్ కుమార్ మీనా ఎదుట మావోయిస్టు పార్టీ సభ్యురాలు మడకం మూడే లొంగిపోయింది. రెండు వేల ఇరవై నుంచి మావోయిస్టు దళంలో పనిచేస్తున్న మూడే పోలీస్ బలగాలపై జరిగిన పలు విధ్వంసకర ఘటనల్లో పాల్గొననున్నట్లు అధికారులు తెలిపారు. ప్రభుత్వ పునరావాస విధానంపై నమ్మకంతోనే ఆమె లొంగుబాటు చేసినట్లు చెప్పారు. ఇతరులు కూడా హింసా మార్గం విడిచి సాధారణ జీవితం వైపు రావాలని పోలీసులు పిలుపునిచ్చారు.
మోటివేట్ అయ్యి మన ఎదురుగా సరెండర్ చేస్తుంది. ముఖ్యమైన కారణంలో ఆంధ్రప్రదేశ్ మంచి surrender and rehabilitation policy so కారణంతో మ్యాక్సిమం మన ఆంధ్రప్రదేశ్లో సరెండర్ చేస్తున్నారు. ఈ సరెండర్ తర్వాత ఏదైనా రివార్డ్స్ కానీ, ఇన్ the facilities కానీ, అసిస్టెన్స్ కానీ మేము త్వరగా ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు మీ మీడియా వాళ్ళు మాధ్యమంతో ఒక అపీల్ నేను చేస్తాను. కొంతమంది మావోయిస్ట్ ఎప్పుడు కూడా పార్టీలో, జంగల్లో, ఫారెస్ట్లో తిరుగుతున్నారు. సో నా అపీల్ అంటే దయచేసి ఇక్కడ రండి, మెయిన్ స్ట్రీమ్ లైన్లో మీరు రావచ్చు. మీకు ఏదైనా సాయం కావాలి మేము ఇస్తాము. ఆర్ అదే అష్యూరెన్స్ మన సైడ్ నుండి మీ లైఫ్ని మీ నార్మల్గా స్పెండ్ చేయొచ్చు. Thank you, ధన్యవాదాలు.
మంచిర్యాల జిల్లా కేంద్రంలోని నాస్పూర్లో గల Radiant high school, Bluebird high school, Oxford high school ప్రభుత్వం ఒక్క పక్క సంక్రాంతి సెలవులకు ఇస్తే మరో పక్క ప్రైవేట్ యాజమాన్యం సంక్రాంతి సెలవులకు విరుద్ధంగా పదో తరగతి క్లాసులో పేరుతో నడిపించడం జరిగింది. అదేవిధంగా మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా అనేక పాఠశాలలు నడిపిస్తున్నారు. కాబట్టి సంబంధిత మండల విద్యాశాఖ అధికారులు, జిల్లా అధికారులు స్పందించి పాఠశాలను వెంటనే సీజ్ చేయాలని వామపక్ష విద్యార్థి సంఘాలు కోరుతున్నారని అన్నారు.
ప్రభుత్వం సంక్రాంతి పండుగకు సెలవులు ప్రకటించినా కూడా కొన్ని విద్యా సంస్థలు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే మంచిర్యాల జిల్లా నస్పూర్ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే రేడియంట్ పాఠశాల ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కుతూ ఈరోజు పాఠశాల యాజమాన్యం తరగతి గదులు నిర్వహిస్తూ ఉన్నాయి. దీనిపై సంబంధిత అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఈ రేడియంట్ పాఠశాలను సీజ్ చేయాలని వామపక్ష విద్యార్థి సంఘాలుగా, పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మంచిర్యాల జిల్లా పట్టణ మంచిర్యాల జిల్లా పరిధిలోని నస్పూర్ మండలంలో ఉన్న రేడియంట్ హై స్కూల్ మరియు సంక్రాంతి సెలవులు ప్రకటించిన ద్వారా మరి ప్రభుత్వ హయాంలో వీళ్ళు పాటించడం లేదా, ప్రభుత్వ గైడ్ లైన్స్ వీళ్ళు సూచనగా తీసుకుంటలేరా అని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అలాగే విద్యాశాఖ అధికారులు కూడా దీన్ని ఎండ ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు. మేము ఇప్పుడు ఈ యొక్క రేడియంట్ స్కూల్ దగ్గర ఉన్నామని తెలియజేసుకుంటున్నాం. అలాగే తరగతి గదులు నిర్వహిస్తున్నారు, దీని పట్ల కఠిన చర్యలు తీసుకోవాలి. అలాగే సంబంధిత అధికారులు రేడియంట్ స్కూల్ని సీజ్ సీజ్ చేయవలసిందిగా యూఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం మరియు వామపక్ష విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాం.
ఫోటోనా?
చెన్నూరు మున్సిపాలిటీలో మార్నింగ్ వాక్ నిర్వహించిన కార్మిక మైనింగ్ శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి మున్సిపాలిటీలోని పలు వార్డుల్లో మార్నింగ్ వాక్ నిర్వహించి వార్డులలో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వార్డులలో బోర్లు, పారిశుద్ధ సమస్యలను వివరించిన వార్డు ప్రజలు వెంటనే పారిశుద్ధ చర్యలు చేపట్టాలని మున్సిపల్ అధికారులను ఆదేశించిన మంత్రి త్వరలోనే వార్డులలో నూతన సీసీ రోడ్లు, బోర్లు వేసి నీటి ఎద్దడి లేకుండా చూస్తామని హామీ ఇచ్చిన మంత్రి. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు. సంక్రాంతి పండగ సందర్భంగా కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకోవాలని హైకోర్టు ఆదేశించింది. జంతు హింస నిరోధక చట్టం పంతొమ్మిది వందల అరవై, ఏపీ జూదా నిరోధక చట్టం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు కింద కేసులు నమోదు చేయాలని స్పష్టం చేసింది. చట్టాలు అమలు చేయకపోతే అధికారులే వ్యక్తిగతంగా బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించింది. కోడి పందాలు జరిగే జిల్లాల్లో ప్రత్యేక కమిటీలతో కట్టుదిట్టమైన తనిఖీలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశించింది. కేంద్ర ప్రభుత్వం పదకొండు కొత్త ఆధునిక ట్రైన్లను ప్రవేశపెట్టడానికి సన్నాహకాలు చేస్తున్నారు. వాటిలో ఎనిమిది అమృత్ భారత్ ఎక్స్ప్రెస్, రెండు సాధారణ ఎక్స్ప్రెస్ మరియు ఒకటి వందే భారత్ స్లీపర్ రైలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రైలు ఎక్కువగా వేసవి ఎన్నికలు జరగనున్న తమిళనాడు, పశ్చిమ బెంగాల్, అస్సోం వంటి రాష్ట్రాలకు కేటాయించడం విశేషం. ఈ నిర్ణయం ప్రజా ప్రయాణం మెరుగ్గా, అధిక ప్రాధాన్యంతో ఎన్నికల సమయానికి ఉపకరిస్తుందని భావిస్తున్నారు.
డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ఆదేశాల ప్రకారం మెట్టుపల్లి కాకనవరం చెరువుకి నీరు విడుదల చేశారు. అందుకు ఆయా గ్రామాల ప్రజలు ఎమ్మెల్యే కోట్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఎన్టీపీసీ అద్దె వాహన యాజమాన్యం వైఖరి మార్చుకోకపోతే సోమవారం నుంచి వాహనాలు నడపకుండా బంద్ చేస్తామని డ్రైవర్లు హెచ్చరించారు. రామగుండంలోని ఐఎన్టీయూసీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో కాంట్రాక్ట్ లేబర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి భూమల్ల చందర్ ఈ విషయాన్ని వెల్లడించారు. అగ్రిమెంట్ ప్రకారం జీతాలు చెల్లించకుండా కొత్త డ్రైవర్లను తీసుకుంటామని బెదిరిస్తున్నారని ఆరోపించారు. తక్షణమే సమస్య పరిష్కరించాలని డ్రైవర్లు డిమాండ్ చేశారు.
గౌరవ అధ్యక్షులు మరి ఈరోజు ముఖ్య విషయాలపైన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది కాంట్రాక్ట్ డ్రైవర్స్ అసోసియేషన్ తరఫున. మరి కొంత కొంతకాలం ఇరవై సంవత్సరాల నుంచి జీవనోపాధం కల్పిస్తూ తక్కువ జీతాలకు డ్రైవర్లు పనిచేస్తూ నడుస్తున్న తరుణంలో పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుండి శ్రీ బాబర్ సలీం పాషా గారు వాళ్లకు పెరగాలన్న ఉద్దేశంతో పలుమార్లు ఎన్టీపీసీతో మాట్లాడి, ఈడీ గారితో మాట్లాడి దీన్ని లాస్ట్ టైంలో ఒక కొలిక్కి తీసుకురావడం జరిగింది.
ఎన్టీపీసీ యాజమాన్యం కూడా స్పందించి వాళ్ళు ఒక కమిటీ నిర్ణయం తీసుకొని ఇది ఖచ్చితంగా స్కిల్ పేమెంట్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. స్కిల్ పేమెంట్ కాకుండా ఈఎస్ఐపిఎఫ్ కూడా అందులోనే పెట్టి వాళ్ళే కట్టి పంతొమ్మిది వేల ఏడు వందల అరవై రూపాయలు స్కిల్ పేమెంట్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దానికి పూర్తి స్థాయిలో seventeen point four four bonus అన్నీ కలుపుకొని మూడు వేల ఆరు వందలు అలవెన్సులు ఇవన్నీ కలుపుకొని ఇరవై మూడు వేల చిల్లర పేమెంటు ఈఎస్ఐపిఎఫ్ కట్టి మిగిలిన పేమెంటు వేయవలసింది అని చెప్పి అప్పుడు ఆదేశాలు ఇచ్చారు. అదే మాదిరిగా లాస్ట్ టైం రెండు నెలల కింద సెంట్రల్ ఏఎల్సీ గారి వద్ద లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ లెటర్కు ఎన్టీపీసీ కూడా సానుకూలంగా వచ్చి ఎన్టీపీసీ మధ్యలో లేబర్ కమిషనర్ సమక్షంలో, డ్రైవర్ల అసోసియేషన్ సమక్షంలో, ఎన్టీపీసీ కాంట్రాక్ట్ ఓనర్ల సమక్షంలో అగ్రిమెంటు చేసుకోవడం జరిగినది. ఈ అగ్రిమెంటు చేసుకున్న తర్వాత రెండు నెలలు గడిచింది. రెండు నెలల తర్వాత ఇప్పుడు నెల అవుతుంది, కొత్త బండ్లు అన్నీ వచ్చాయి. దానిలో పాత డ్రైవర్లన్నీ తీసుకున్నారు, అదే పేమెంట్ ఒప్పుకొని. కొంతమంది తెలిసి తెలియక మధ్యలో బుడ్డరకాన్ లెక్క వచ్చి మేము తక్కువ వేసుకున్నాము, దానికి మాకు వెళ్ళదు, మేము కొత్త డ్రైవర్లను పెట్టుకొని మేము తక్కువ జీతానికి చేయించుకుంటాము, మీరు పెట్టుకోవాలన్న తరుణంలో వెంకటరెడ్డి అనుకునే మహామానవుడు వారికి మేము కుల్లా చెప్తున్నాము, ఏ రోజు కానీ డ్రైవర్లకు కానీ ఓనర్లకు కానీ తక్కువ పేమెంట్లు ఉన్నాయి మేము మాట్లాడదామన్న ఉద్దేశం ఆయనకు లేదు, కాంట్రాక్ట్లో కూడా లేదు. కానీ ఈ అగ్రిమెంట్ జరిగిన తర్వాత ఇదే బాబర్ సలీం పైసా పది మార్లు ఎన్టీపీసీకి వెళ్ళి వాళ్ళు కూడా పుత్తెలు అమ్ముకున్న బండ్లు కొనుక్కొని నష్టపోతున్నారు, మాకు జీతాలు బాగా పెరిగినాయి కాబట్టి వాళ్ళు కూడా కొంత పెరగాలన్న ఉద్దేశంతో గమనించి వారికి గతంలో ముప్పై ఒక్క వేల బండికి ఇప్పుడు యాభై ఐదు వేలు ఎస్టిమేషన్లో పెట్టించి టెండరు ఎస్టిమేషన్లు పంపించారు. ట్వంటీ ఫోర్ అవర్స్ బండికి లక్ష పదహారు వేలు పంపించారు. అరవై వేల పాత అరవై వేలు ఉంటే ఇప్పుడు లక్ష పదహారు వేలు ఎస్టిమేషన్లు పెట్టి పంపించారు. అంటే అరవై వేలు చిల్లర, యాభై ఐదు వేలు చిల్లర బెనిఫిట్ చేశారు. డ్రైవర్ల తరపు నుంచి మా అసోసియేషన్ తరపు నుంచి బాబర్ సార్ సందేశాల మేరకు ఇవన్నీ చేసి పెంచుకుంటే ఈరోజు కొత్త ఓనర్లు వచ్చి మేము ఎందుకు ఇవ్వాలి, మేము ఎందుకు ఇస్తాము, మా ఇష్టం పెట్టుకుంటామని బెదిరించు బెదిరింపడం జరుగుతుంది. కానీ మేము సూటిగా చెప్తున్నాం, ఊడే మల్లేష్ గారికి, వెంకటరెడ్డి గారికి, మల్లేష్ ఈదులూరు మల్లేష్ గారికి, దయచేసి మా మా కాంట్రాక్ట్ డ్రైవర్స్ అది ఏదైతే మేనేజ్మెంట్ అగ్రిమెంట్ చేసిందో అగ్రిమెంట్ ప్రకారంగా ఈఎస్ఐపిఎఫ్ కట్టి జియో ప్రకారం పేమెంట్ ఇవ్వవలసిందే వాళ్ళకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇలాంటి మాటలు ఇంకొకసారి మాట్లాడొద్దా అని చెప్పి నేను వాళ్ళకి హెచ్చరిస్తున్నాను. వాళ్ళకి ఎందుకంటే దయచేసి వాళ్ళకి తెలియదు కాదని చెప్పి నేను వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఇకనైనా మానుకొని పాత డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో కంటిన్యూ చేసుకొని వాళ్ళకు సక్రమంగా ఏఎల్సీ గారు చేసిన పద్ధతి ప్రకారంగా చేయవలసిందిగా వాళ్ళకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఇంకొక మాట అడిగారు నన్ను పర్సనల్గా, చంద్ర పాత డ్రైవర్లను పెట్టుకుంటూ దొంగతనాలు చేస్తున్నారు, వాళ్ళకు మీరు ఏమి చెప్తారు, మీరు ఏం హామీస్తారు అని చెప్తే నేను అన్నాను, నా లెటర్ ప్యాడ్ మీద స్వయంగా నేను రాసి వాళ్లకు లెటర్ పంపించాను. మా పాత డ్రైవర్లు ఏ ఒక్క డ్రైవర్ దొంగతనం చేసినా నేనే పూర్తి బాధ్యత వహిస్తాను కూడా లెటర్ పంపించాను.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.